చరణ్కి జలుబు చేయడంతో అప్పుడు పల్లవి ఆవిరి పట్టు అని చెప్పి ఒక గిన్నెలో వేడి నీళ్ళు పసుపు అవన్నీ వేసి ఆవిరి పట్టు తలొంచు అని చెప్పి ఇక చరణ్ని తల ఆ వేడి నీళ్ళ దగ్గరకు పెట్టి ఈ ఆవిరి బయటికి పోకూడదు అని చెప్పి ఒక పెద్ద టవల్ని కప్పేసి పీల్చు పీల్చు అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది చరణ్కి. ఇక అప్పుడు చరణ్ ఏమో పీలుస్తుంటాడు. ఇదేం వర్కౌట్ అవ్వదు పల్లవి అని చెప్పి కొంతసేపు పీల్చేసి బయటకు వచ్చేస్తాడు. ఆవిరి ఎక్కువైపోయి కొంచెం ఏదో రిలీఫ్గా ఉన్నట్టుంది అని చెప్పి చరణ్ చెప్పడంతో చూసావా రిజల్ట్ వస్తుంది, నువ్వు మళ్ళీ ట్రై చేయి, నువ్వు మళ్ళీ ఆవిరి పీల్చు తగ్గిపోతుంది నీకు అని చెప్పి పల్లవి మళ్ళీ టవల్ కప్పేసి పీల్చు పీల్చు అని చెప్పి పీల్చిపిస్తుంది అనమాట. చాలా బెటర్గా ఉంది, ఇప్పుడు హాయిగా ఉంది అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటాడు. చూసావా పని చేస్తుంది ఆవిరి, నేను చెప్పానా అని చెప్పి సరే అక్కడి నుంచి తీసేస్తాను అని చెప్పి ఆ వేడి గిన్నె నీళ్ళు తీసేయబోతూ ఉంటే ఇక చరణ్ కాలు తగిలి కొంచెం వేడి నీళ్ళు పల్లవి మీద పడతాయి అనమాట, వేలు మీద. అబ్బా అబ్బా అని చెప్పి కాలిన నీళ్ళతోని అబ్బా అబ్బా అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. అయ్యో చేయి కాలిందా అని చెప్పి ఇక పల్లవి చేయిని ఊతూ ఉంటాడు, చేయి పట్టుకొని ఉఫ్ ఉఫ్ అని చెప్పి ఊతూ ఉంటాడు అనమాట చరణ్. ఇక పల్లవి ఏమో మెలికలు తిరుగుతూ ఉంటుంది. సో ఇంతే అండి వాళ్ళ ప్రోమోలో జరిగింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.